ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము కాబట్టి ఇస్రాయేలీయులారా మీరు బ్రతికి మీ పితరుల దేవుడైన యహోవా మీకిచ్చుచున్న దేశములోనికి పోయి స్వాధీనపరచుకున్నట్లు మీరు అనుసరింపవలసిన విధులను కట్టడలను నేను మీకు బోధించుచున్నాను వినుడి మీ దేవుడైన యహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకాజ్ఞాపించుచున్నాను వాటిని గైకొనుటేందు నేను మీ కాజ్ఞాపించిన మాటతో దేనిని కలుపకూడదు దానిలో నుండి దేనిని తీసివేయకూడదు బయల్పియోరు విషయములో యహోవా చేసిన దానిని మీరు కన్నులార చూచితిరిగదా బయల్పియోరు వెంట వెళ్లిన ప్రతి మనుష్యునినీ దేవుడైన యహోవాని మధ్యను ఉండకుండా నాశనము చేసెను మీ దేవుడైన యహోవాను హత్తుకునిన మీరందరును నేటివరకు సజీవులయ్యున్నారు నా దేవుడైన యహోవా నా కాజ్ఞాపించినట్లు మీరు స్వాధీనపరచుకున దేశమున మీరాచరింపవలసిన కట్టడలను విధులను మీకు నేర్పితిని ఈ కట్టడలన్నిటిని మీరు గైకొని అనుసరింపవలెను వాటిని విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము అదే మీకు వివేకము వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞానవివేచనలు గల జనమని చెప్పుకుందురు ఏలయనగా మనము ఆయనకు మొర్పెట్టున్నప్పుడెల్ల మన దేవుడైన యహోవా మనకు సమీపముగానున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా నున్నాడు మరియు నేడు నేను మీకు అప్పగించుచున్న ఈ ధర్మశాస్త్రమంతటిలో నున్న కట్టడలు నీతివిధులును గల గొప్ప జనమేది అయితే నీవు జాగ్రత్తపడుము నీవు కన్నులార చూచిన వాటిని మరువక అవి నీ జీవితకాల మంతయుని హృదయములో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును బహుజాగ్రత్తగా కాపాడుకునుము నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి నీవు హోరేబులో నీ దేవుడైన యహోవా సన్నిధిని నిలిచియుండగా యహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము వారు ఆ దేశము మీద బ్రదుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకుని తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించదనని ఆయన నాతో చెప్పిన గూర్చి వారికి తెలుపుము అప్పుడు మీరు సమీపించి ఆ కొండ దిగువను నిలిచితిరి చీకటియు మేఘమును గాధాంధకారమును కమ్ ఆ కొండ ఆకాశము వరకు అగ్నితో మండుచుండగా యహోవా అగ్ని అగ్ని మధ్యనుండి మీతో మాటలాడెను మాటల ధ్వని మీరు వింటిరిగాని ఏ స్వరూపమును మీరు చూడలేదు స్వరము మాత్రమే వింటిరి మరియు మీరు చేయవలెనని ఆయన విధించిన నిబంధనను అనగా పది ఆజ్ఞులను మీకు తెలియజేసి రెండు రాతి పలకలమీద వాటిని వ్రాసెను అప్పుడు మీరు నది దాటి స్వాధీన పరచుకునబోవు దేశములో మీరు అనుసరింపవలసిన కట్టడలను విధులను మీకు నేర్పవలెనని నా కాజ్ఞాపించెను హోరేబులో ఎహోవా అగ్నిజ్వాలల మధ్య నుండి మీతో మాటలాడిన దినమున మీరు ఏ స్వరూపమును చూడలేదు కావున మీరు చెడిపోయి భూమిమీదనున్న ఏ జంతువు ప్రతిమనైనను ఆకాశమందు ఎగురు రెక్కలుగలయే ప్రతిమనైనను నేలమీద ప్రాకుయే పురుగు ప్రతిమనైనను భూమి క్రిందనున్న ఏ చేప ప్రతిమనైనను ఆడు ప్రతిమనుగాని మగప్రతిమనుగాని ఏ స్వరూపము గలిగిన విగ్రహమును మీకురకు చేసికొనకుండునట్లును ఆకాశము వైపు కన్నులెత్తి సూర్యచంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరలుకొల్పబడి నీ దేవుడైన యహోవా సర్వాకాశము క్రిందనున్న సమస్త ప్రజలకొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండునట్లును మీరు బహుజాగ్రత్తపడు యహోవా మిమ్మును చేపట్టి నేడున్నట్లు మీరు తనకు స్వకీయ జనముగా నుండుటకై ఐగుప్తు దేశములో నుండి ఆ కొలిమిలో నుండి మిమ్మును రప్పించెను మరియు యహోవా మిమ్మును బట్టి నామీద కోపపడి నేను ఈ యొర్ధాను దాటకూడదనియు నీ దేవుడైన యహోవా స్వాస్థ్యముగా ఈ మంచి దేశములు ప్రవేశింపకూడదనియు ప్రమాణము చేసెను కావున నేను ఈ యొర్ధాను దాటకుండా ఈ దేశముననే చనిపోదును మీరు దాటి ఆ మంచి దేశమును స్వాధీనపరచుకొనెదరు మీ దేవుడైన యహోవా మీకు ఏర్పరచిన నిబంధనను మరచి నీ దేవుడైన యహోవానీ కాజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసికొనకుండునట్లు మీరు జాగ్రత్తపడవలెను ఏలయనగా నీ దేవుడైన యహోవా దహించు అగ్నిరోషముగల దేవుడునైయున్నాడు మీరు పిల్లలను పిల్లల పిల్లలను కని ఆ దేశమందు బహుకాలము నివసించిన తరువాత మిమ్మును మీరు పాడుచేసికొని ఏ స్వరూపము కలిగిన విగ్రహము నైనను చేసి నీ దేవుడైన యహోవాకు కోపము పుట్టించి ఆయన కన్నుల ఎదుటకీడు చేసిన ఎడల మీరు ఈ యొర్ధాను దాటి స్వాధీనపరుచుకొనబో దేశములో ఉండకుండా త్వరలోనే బొత్తిగా నశించిపోదురని భూమ్యాకాశములను మీమీద సాక్షులుగా ఉంచుచున్నాను ఆ దేశమందు బహుదినములుండక మీరు బొత్తిగా నశించిపోదురు మరియు యహోవా జనములలో మిమ్మును చెదరగొట్టును యహోవా ఎక్కడికి మిమ్మును తోలివేయునో అక్కడి జనములలో మీరు కొద్దిమందే మిగిలియుందురు అక్కడ మీరు మనుష్యుల చేతి పని అయిన కరు రాతిదేవతలను పూజించెదరు అవి చూడవు వినవు తినవు వాసన చూడవు అయితే నుండి నీ దేవుడైన యహోవాను మీరు వెదకిన ఎడలా నీ పూర్ణహృదముతోను నీ పూర్ణాత్మతోను వెదకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తరువాత నీకు బాధ కలుగునప్పుడు అంత్యదినములలో నీవు నీ దేవుడైన యహోవా వైపు తిరిగి ఆయన మాట వినినయడల నీ దేవుడైన యహోవా కనికరముగల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు నిన్ను నాశనము చేయడు తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరచిపోడు దేవుడు భూమిమీద నరుని సృజించిన దినము మొదలుకొని నీకంటే ముందుగా నుండిన మునుపటి దినములలో ఆకాశము యొక్క ఈ దిక్కునుండి ఆకాశము యొక్క ఆ దిక్కు వరకు ఇట్టి గొప్ప కార్యము జరిగిన దీనివంటి వార్త వినబడెనా అని నీవు అడుగుము నీవు దేవుని స్వరము అగ్ని మధ్యనుండి మాటలాడుట వినినట్లు మరి ఏ జనమైనను విని బ్రతికెనా మీ దేవుడైన యహోవా ఐగుప్తులో మా కన్నుల ఎదుట చేసిన వాటన్నిటి చొప్పున ఏ దేవుడైనను శోధనలతోను సూచక క్రియలతోనూ మహాతకార్యములతోనూ యుద్ధముతోను బాహుబలముతోనూ చాచిన చేతితోను మహాభయంకర కార్యములతోను ఎప్పుడైనను వచ్చి ఒక జనములో నుండి తనకొరకు ఒక జనమును తీసికొన యత్నము చేసెనా అయితే యహోవా దేవుడనీయువు ఆయన తప్ప మరియు లేడనియు నీవు తెలిసికొనట్లు అది నీకు చూపబడెను నీకు బోధించుటకు ఆయన ఆకాశమునుండి తన స్వరమును నీకు వినిపించెను భూమి మీద తన గొప్ప అగ్నిని నీకు చూపినప్పుడు ఆ అగ్ని నుండి ఆయన మాటలను నీవు వింటిని ఆయనని పితరులను ప్రేమించెను గనుక వారి తరువాత వారి సంతానమును ఏర్పరచుకునేను నీకంటే బలమైన గొప్ప జనములను నీ ముందర నుండి వెళ్లగొట్టి నిన్ను ప్రవేశపెట్టి ఆయన నేడు చేయుచున్నట్లు వారి దేశమును నీకు స్వాస్థ్యముగా ఇచ్చుటకై నీకు తోడుగానుండి నుండి తన మహాబలము చేత నిన్ను వెలుపలికి రప్పించెను కాబట్టి పైనున్న ఆకాశమందును క్రిందనున్న భూమియందును యహోవాయే దేవుడనియు మరి దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొనుము మరియు నీకును నీ తరువాత నీ సంతానపు వారికి నీ క్షేమము కలుగుటకై నీ దేవుడైన యహోవా సర్వకాలము నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నేడు నేను కాజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞులను నీవు గైకొనవలెను అంతకుముందుకడు పగపట్టక పరాకున తన చంపిన ఎడల చంపినవాడు పారిపోవుటకు మోషే తూర్పు దిక్కున యొర్దాను యువతల మూడు పురములను వేరుపరచెను అట్టివాడెవడైనను ఆ పురములలో దేనిలోనికినైనను పారిపోయి బ్రదుకును అవేవనగా రూబేనీయులకు మైదానపు దేశారణ్యమందలి బేసరును గాదియులకు గిలాదులోనున్న రామోతును మనశ్చీయులకు బాషానులోనున్న గోలాను అనునవే మోషే ఇస్రాయేలీయులకిచ్చిన ధర్మశాస్త్రము ఇది ఇస్రాయేలీయులు ఐగుప్తులో నుండి వెలుపలికి వచ్చుచుండగా యోర్దాను యువతల బేత్పయోరు ఎదుటి లోయలో హెష్బోనులో నివసించిన అమోరీయుల రాజైన దేశమందు మోషే ఇస్రాయేలీయులకు నియమించిన శాసనములు కట్టడలు న్యాయవిధులు ఇవి మోషయు ఇస్రాయేలీయులును ఐగుప్తులో నుండి వచ్చుచు ఆ సిహోనును హతము చేసి అతని దేశమును యోర్దాను యువతల ఉదయ దిక్కులనున్న భాషాను రాజైన ఓబు యొక్క దేశమును అర్నోను ఏటి దరినున్న అరోయరు మొదలుకుని హెర్మోనను సియోను కొండవరకున్న అమోరియుల ఇద్దరు రాజుల దేశమును పిస్గా యూటలకు దిగువగా అరాబా సముద్రము వరకు తూర్పు దిక్కున్న యొర్దాను అవతల ఆరాబా ప్రదేశమంతయ స్వాధీనపరచుకొనిరి